Hi friends, welcome to my channel. ఈరోజు మనం గ్రూప్ 2 మిడివల్ హిస్టరీలోని మొఘల్ సామ్రాజ్యం యొక్క ఇంట్రడక్షన్ చూద్దాం. నేను చేసే ఈ వీడియోస్ మీకు ఉపయోగకరంగా అనిపిస్తే నా ఛానల్ లైక్ చేయండి, అలాగే నా వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కోడ్స్ మీకు ఉపయోగం అనుకుంటే ఒక పేపర్లో రాసుకోండి, రాసుకొని వాటిని ప్రాక్టీస్ చేయండి, రివిజన్ చేయండి. రివిజన్ చేస్తే మీకు ఈజీగా గుర్తుండే అవకాశం ఉంటుంది. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేసి ఎంకరేజ్ చేయండి. మొదటగా మొఘల్ సామ్రాజ్యం. మొఘల్ సామ్రాజ్యం 1526 నుండి 1858 వరకు ఢిల్లీని పరిపాలించింది. ఈ ఇయర్ గుర్తుంచుకోండి, మేబీ అడిగే అవకాశం ఉంటుంది. 1526 నుంచి 1858 వరకు. ఓకే, ఈ మొఘల్ సామ్రాజ్యాన్ని స్థాపించినది బాబర్. ఈ వంశస్థాపకుడు బాబర్. 1526లో జరిగిన మొదటి పానిపట్టు యుద్ధంలో ఇబ్రహీం లోడిని ఓడించి ఢిల్లీలో మొఘల్ సామ్రాజ్యాన్ని స్థాపించాడు. 1526లో మొదటి పానిపట్టు యుద్ధం ఎవరెవరికి జరిగింది? ఇబ్రహీం లోడి మరియు బాబర్. ఈ యుద్ధంలో బాబర్ గెలిచి ఈ సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేశాడు. మరి ఈ సామ్రాజ్యంలో ఉన్నటువంటి రాజులు, మొదటివాడు బాబర్, రెండవవాడు హుమయూన్, అక్బర్, జహంగీర్, షాజహాన్, ఔరంగజేబ్. ఈ వరుస క్రమం అడుగుతున్నాడు. నాలుగు మాత్రమే వరుస క్రమం అడిగే అవకాశం ఉంది కాబట్టి దీనికి సంబంధించి మనం రాసుకున్నటువంటి కోడు బాహు ఆజా. బాహుబలి ఉన్నాడు కదా, బాహు ఆజా. బా బాబర్, హు హుమయూన్, ఆ అక్బర్, జ జహంగీర్, బాహు ఆజా. ఒకవేళ ఈ రెండు కూడా గుర్తుంచుకోవాలనుకుంటే బాహు ఆజా షాహో అని గుర్తుపెట్టుకోండి, షాహో అని. బాహుబలి తర్వాత షాహో సినిమా తీశాడు కదా, ఆ విధంగా గుర్తుంచుకోండి. బాహు ఆజా, ఇవైతే సరిపోతున్నాయి. నెక్స్ట్ బాబర్కు సంబంధించి బాబర్ అనే ఈ పదానికి పర్షియా భాషలో పెద్ద పులి అని అర్థం. పర్షియా భాషలో పెద్ద పులి అని అర్థం. ఇతనికి స్వీయ చరిత్రకారుల రాజు అనే బిరుదు ఉంది. అలాగే ఉద్యానవన రాజు అనే బిరుదు కూడా ఉంది. బాబర్ అంటే పెద్ద పులి, స్వీయ చరిత్రకారుల రాజు, ఉద్యానవన రాజు. దీనికి సంబంధించి మనం బాబర్ పులి స్వీయ ఉద్యానవనంలో ఉంది. బాబర్ పులి స్వీయ ఉద్యానవనంలో ఉంది. చూడండి, బాబర్ అంటే పులి, స్వీయ చరిత్రకారుల రాజు, ఉద్యానవనం ఉద్యానవన రాజు. బాబర్ పులి స్వీయ ఉద్యానవనంలో ఉంది. తర్వాత సామర్ఖండ్ను జయించడం ఇతని జీవిత ఆశయం. తర్వాత గన్ పౌడర్ను వాడిన, మద్యపానాన్ని నిషేధించిన మొట్టమొదటి మొఘల్ చక్రవర్తి. మద్యపానాన్ని నిషేధించాడు. తర్వాత ఇతను ఖత్ ఈ బాబరీ అనే లిపిని కనుగొన్నాడు. ఇతను ఖత్ ఈ బాబరీ అనే లిపిని కనుగొన్నాడు. తర్వాత మస్నవి అనే గ్రంథమును రచించాడు. ఈ రాజులకు సంబంధించినటువంటి లిపి, తర్వాత గ్రంథాలు, రచనలు ఏమున్నా కానీ జాగ్రత్తగా గుర్తుంచుకోండి. మస్నవి అనే గ్రంథాన్ని రచించాడు.
నెక్స్ట్ బాబర్ స్వీయ చరిత్ర తుజ్కి బాబరీ లేదా బాబర్ నామాను టర్కీ భాషలో రచించాడు. ఇతని యొక్క స్వీయ చరిత్ర తుజ్కి బాబరీ లేదనుకో దాని ఇంకొక పేరు బాబర్ నామా. ఇది దీనిని టర్కీ భాషలో రచించాడు. ఈ రచన గుర్తుంచుకోండి. తర్వాత యుద్ధాలు, ఇతను చేసినటువంటి యుద్ధాలు చూస్తే మొదటి పానిపట్టు యుద్ధం ఇందాక చెప్పినాం కదా, 1526లో బాబర్కు మరియు ఇబ్రహీం లోడికి మధ్య జరిగింది. ఇక రెండవ యుద్ధం కాన్వా యుద్ధం. ఈ యుద్ధంలో మేవార్ రాజు రాణా సంగ్రామ్ సింగ్తో జరిగింది. మేవార్ రాజు అయినటువంటి రాణా సంగ్రామ్ సింగ్తో జరిగింది. ఈ యుద్ధంలో రాణాకు 100 యుద్ధాల వీరుడు, క్షతగాత్రుడైన సైనికుడు అనే బిరుదులు ఉన్నాయి. రాణాకు రెండు బిరుదులు ఉన్నాయి. ఒకటి 100 యుద్ధాల వీరుడు, క్షతగాత్రుడైన సైనికుడు అనే బిరుదులు ఉన్నాయి. చూడండి, ఈ రెండింటిని మనం గుర్తుంచుకోవడానికి మన హీరో రాణా 100వ యుద్ధంలో క్షతగాత్రుడైనాడు. 100వ యుద్ధంలో క్షతగాత్రుడైనాడు అని గుర్తుంచుకోండి. తర్వాత ఈ యుద్ధాన్ని బాబర్ పవిత్ర యుద్ధంగా అభివర్ణించాడు. ఈ కాన్వా యుద్ధాన్ని బాబర్ పవిత్ర యుద్ధంగా అభివర్ణించడం జరిగింది. యుద్ధం గెలిచిన తర్వాత ఘాజీ అనే బిరుదు పొందాడు. రాణా ఘాజీ అనే సినిమా తీశాడు కదా, ఇదంతా ఒకే గుర్తుంచుకోండి. కాన్వా యుద్ధం ఎవరెవరికి జరిగింది? బాబర్, రాణా. ఈ యుద్ధంలో రాణా 100వ యుద్ధంలో క్షతగాత్రుడయ్యాడు. ఈ యుద్ధాన్ని బాబర్ పవిత్ర యుద్ధంగా అభివర్ణించాడు. ఈ యుద్ధం గెలిచిన తర్వాత బాబర్ ఘాజీ అనే బిరుదును పొందాడు. ఇక తర్వాత చందేరి యుద్ధం. మెదిని రాయిపై గెలిచిన బాబర్ చందేరి కోటను ఆక్రమించాడు. ఈ యుద్ధంలో అత్యధిక మంది రాజపుత్ర స్త్రీలు అగ్నిగుండంలోకి దూకి మరణించారు. దీనినే జౌహర్ అని అంటారు. దీనిని ఏ యుద్ధంలో అత్యధిక మంది స్త్రీలు అగ్నిగుండంలో దూకారు అని అడిగే అవకాశం ఉంటుంది. లేదంటే జౌహర్ అని అనగానేమి అని కూడా అడగవచ్చు. దీన్ని బాగా గుర్తుంచుకోండి. చందేరి యుద్ధం. చందేరి యుద్ధంలో ఎక్కువ మంది రాజపుత్ర స్త్రీలు అగ్నిగుండంలో దూకి చనిపోయారు. దీనిని జౌహర్ అని అంటారు. ఇక చివరిది గోగ్రా యుద్ధం. బాబర్ మరియు ఆఫ్ఘన్లకు మధ్య ఈ యుద్ధం జరిగింది. బాబర్ మరియు ఆఫ్ఘన్లకు మధ్య ఈ యుద్ధం జరిగింది. ఇవి మనకు బాబర్కు సంబంధించినటువంటి ముఖ్యమైన పాయింట్స్. ఇక నెక్స్ట్ వీడియోలో మిగతా రాజులకు సంబంధించినటువంటి ఈ పాయింట్స్, వాళ్ళకు సంబంధించినటువంటి కోడ్స్ అన్నీ తెలియజేయడం జరుగుతుంది. వీడియోను చూసినందుకు thanks friends. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.